నంబూరు నుండి కాకాని వెళ్ళేటువంటి రోడ్లో VVIT యూనివర్సిటీ దగ్గర 111 గజాల east facing non layout plot అమ్మకానికి ఉంది. ధర గజము 7500 రూపాయలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ VVIT యూనివర్సిటీ ఆనుకొని అతి దగ్గరలో 111 గజాలు east facing non layout, road facing 25 ఉంటుంది, లోతు 40 ఉంటుంది, 30 అడుగుల రోడ్డు కలిగి ఉండి VVIT యూనివర్సిటీని మీరు యొక్క వీడియోలో చూడొచ్చు. VVIT యూనివర్సిటీకి అతి దగ్గరలోనే ఈ యొక్క 111 గజాల east facing non layout plot అమ్మకానికి ఉంది. గజము ధర 7500 రూపాయలుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. కాల్ 7032836799కి కాల్ చేయగలరు. VVIT యూనివర్సిటీ వాళ్ళ హాస్టల్ కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. Thank you.